Nine TV digital స్వాగతం. జనసేన పార్టీ జనసైనికుడు అల్లు సత్యనారాయణ మరణంతో ఆ కుటుంబానికి అండగా నిలిచిన జనసేన పార్టీ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేంద్ర బాబు చేతులు మీదుగా సత్యనారాయణ కుటుంబానికి ఐదు లక్షలు చెక్ మంగళగిరి పార్టీ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గం సమన్వయకర్త రాజాన వీర సూర్య చంద్ర, గొలుగొండ మండల పార్టీ అధ్యక్షులు గడేం దొరబాబు, సీనియర్ నాయకులు రేగుబళ్లు సాంబ శివ, సలాదుల ప్రసాద్ పాల్గొన్నారు.
అయితే అలాగే ఆదుకున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి మేము రుణపడి ఉన్నామండి. జై జనసేన.
మండల పార్టీ అధ్యక్షులు గండం దొరబాబు గారు, సల్లాద ప్రసాద్ గారు, ఏదైతే అల్లు సత్యనారాయణ నర్సీపట్నం నియోజకవర్గంలో గొలుగొండ మండలంలో గత జూన్లో చనిపోతే సల్లాదుల ప్రసాద్ బాబు సమక్షంలో ఆ యొక్క కుటుంబానికి మనం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క క్లెయిమ్ చేయాలని చెప్పి ఈరోజు పార్టీ దృష్టికి తీసుకొస్తే ఈరోజు అల్లు రాజేశ్వర్ గారికి ఐదు లక్షల రూపాయలు నాగబాబు గారి చేతుల మీదుగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏ కుటుంబం కూడా ఈదుని పడకూడదు, ఆ కుటుంబానికి ఒక భరోసాగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క జనసేన నాయకులు గాని కార్యకర్తలందరూ కూడా క్రియాశీల సభ్యత్వం చేసుకుని ఆ యొక్క కుటుంబానికి అండగా ఉండే కష్టకాలంలో ఏది జరగలేనప్పటికీ కూడా ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబానికి ఒక భరోసాగా ఉండే విధంగా మీరందరూ కూడా చేయించుకోవాలని చెప్పి ఈ రోజు ఈ సందర్భంలో తెలియజేస్తున్నారు.
నమస్కారాలు. ఈరోజు మాది నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం. ఈరోజు మా సూర్యచంద్ర గారు చేతుల మీదుగా లింగంపేట గ్రామంలో క్రియాశీల సభ్యత్వం తీసుకొని ప్రమాదవశాత్తు మరణించారు లాస్ట్ ఇయర్ జూన్ లోని. ఇప్పుడు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షల చెక్కు ప్రమాద బీమా నిమిత్తం ఇచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు, వాళ్ళకి మంచి బీమా ఇచ్చారు, ఆస్కారం కూడా ఇచ్చారు వాళ్ళు బ్రతకడానికి కూడా. అలాగే ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిది వరకు మరలా క్రియాశీల సభ్యత్వం నమోదని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా క్రియాశీల సభ్యత్వం అనేది తీసుకోండి. ఎందుకంటే జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఈ ప్రపంచంలో కూడా ఏ పార్టీ కూడా ఈ సభ్యత్వ నమోదు అనేది ఎలా పెట్టడం అనేది ఎవరు లేరు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వం తీసుకోండి. మీకు ఏం లేదు, రోజు రెండు రూపాయల కంటే ఎక్కువ పట్టలేదు యావరేజ్ కి మీరు లెక్కించుకున్న దగ్గర కంపల్సరీ ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకొని జనసేన పార్టీలోని క్రియాశీలకంగా ఎదిగి పార్టీ ఆశయాలు సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళండి. అలాగే మీతో పాటు మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా ప్రత్యేకించి చేయించాలని ఈ ఈ రోజు ఈ వీడియో సాక్షిగా చెప్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ చేసుకోవాలని మర్చిపోకుండా.